నమస్తే K24NEWS. CM Chandrababu 75వ పుట్టినరోజు సందర్భంగా కుప్పం మండలం మిట్టపల్లిలో టీడీపీ కార్యకర్తలు ఘనంగా వేడుకలు నిర్వహించారు. కేక్ కట్, టపాకాయలు పేల్చి హర్షాతిరేకంగా సంబరాలు జరిపారు. సీనియర్ నేత చలపతి మాట్లాడుతూ ఇది 75వ పుట్టినరోజు మాత్రమే కాదు, 100వ దినోత్సవానికి మేము సిద్ధం అని చెప్పారు. కార్యక్రమంలో గోపనపల్లి రవి, నీలా వెంకటేష్, మంజునాథ్, కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
హ్యాపీ బర్త్డే చెప్పండి.
రాలేదా ఇక్కడ గేట్కి?
ఫోటో.
అది అయ్యింది అది.
శివజన.
మా కుప్పం ప్రజల ఆరాధ్య దైవం గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 75వ జన్మదిన శుభ మిట్టపల్లి గ్రామ పంచాయతీ నుంచి వచ్చేసినటువంటి అందరూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, గౌరవంగా అతిథులుగా వచ్చేసినటువంటి మన క్లస్టర్ ఇన్ఛార్జ్ రవి గారికి, అదేవిధంగా మా మిత్రులు వెంకటేష్ గారికి, ఇంకా పక్క పంచాయతీ నుంచి వచ్చేసినటువంటి ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ 75వ జన్మదిన సందర్భంగా మన మిట్టపల్లి గ్రామ పంచాయతీలోని తిమ్మాపురం వాల్మీకి సర్కిల్లో ఈ కార్యక్రమాన్ని ఘనంగా కార్యకర్తల సమక్షంలో చేసుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా. ఇలాంటి పుట్టినరోజులు మా ఆరాధ్య దైవం ఇంకా 100 చేసుకోవాలని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటున్నాం. ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మహోన్నత స్థాయికి తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ప్రతి ఒక్క తెలుగు బిడ్డ, దేశ దేశాల్లో విదేశాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగు సంబంధించినటువంటి తెలుగు మాట్లాడే ప్రతి ఒక్క వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు దేశంలో కొనియాడుతూ ఉన్నారు. కాబట్టి ఆయన అందరి ఆశీస్సులు ఆయనకి ఉండాలని చెప్పేసి మరీ మరీ మేము కోరుకుంటూ, ఆయన ఎల్లవేళలా ఎప్పుడు నిత్య యవ్వనుడుగా ఉంటా ఉన్నాడు కాబట్టి అందరూ చెప్తా ఉన్నారు, చాలా మంది కామెంట్ చేస్తున్నారు. ఆయనతో పాటు నడవడం ఇప్పుడు నాకు తెలిసి మా వల్ల కూడా కావటం లేదు. ఆయనతో పాటు నడిచేదానికి మా వల్ల కాదు. ఆయన మెట్లెక్తాడు, చక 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 ఎక్కేస్తాడు, మా వల్ల కాదు.
మంచిగాని కారిపోయిందా యో, మంచిగాని కార్.
కొంతమంది కామెంట్ చేస్తారు, అట్లాంటి తప్పు. ఆయన మన రాష్ట్రానికి ఒక ఆస్తి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆస్తి ఏమైనా ఉంది అంటే అది చంద్రబాబు నాయుడు గారు. ఆ ఆస్తిని పెట్టుకొనే మనం అందరూ అభివృద్ధి చెందాలి. ఆయన ఇంకా సుఖ సంతోషాలతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. తెలుగుదేశం, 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 జై తెలుగుదేశం.
తెలుగుదేశం.
<laughs>